మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని మల్కాజిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు యాభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు మెదక్ చౌరస్తాలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా టిపిసిసి రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుబ్రభతరావు మాట్లాడుతూ ప్రముఖ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు భగవంతుడి కృపా కటాక్షములు ఉండి ఈ మెదక్ నియోజకవర్గంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్న ఆయన ఆయుర ఉండి రాబోయే సంవత్సర కాలంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ఒక రాజకీయ నాయకులు ఆర్థికంగా బలమైన వ్యక్తులుగా ఎదగడానికి ఆ భగవంతులు ఆయనకు వరం ప్రసాదించాలని కోరారు ఈ సందర్భంగా కార్యకర్తలు సమిష్టిగా మైనంపల్లి హనుమంతరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరిచారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సుప్రభాతరావు విప్లవ్ కుమార్ దేమే యాదగిరి శ్రీధర్ రెడ్డి దేవుని జయరాజ్ గంగాధర అల్లాడి వెంకటేష్ శంకరయ్య పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు મના પ્રિયમ మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడు మైనంపల్లి హనుమంతరావు గారి యాభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా అన్నగారికి భగవంతుని ముఖా కటాక్షాలు ఉండి ఈ మెదక్ నియోజకవర్గంలోని ప్రతి కాంగ్రెస్ నాయకుడిని కార్యకర్తలను ఆయన గుండెల పెట్టుకొని చూసుకుంటుండు కాబట్టి ఆయుర్ ఉండి రాబోయే సంవత్సర కాలంలో మా ఇక్కడి ఈ ప్రాంత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను నాయకుడిని ఒక రాజకీయ నాయకుడిగా ఒక ఆర్థికంగా కూడా బలమైన వ్యక్తులుగా తీర్చడానికి అన్నకు భగవంతుడు వరం ప్రసాదించాలని ఈ ప్రాంత కాంగ్రెస్ ప్రతి కార్యకర్త కూడా రాబోయే సంవత్సర కాలంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పదవిలో పదవిలో పదవితో పాటు ఆర్థికంగా కూడా బలపడడం దానికి మనస్ఫూర్తిగా అన్నగారితో పాటు నేను కూడా సహకరిస్తానని తెలియజేస్తూ అన్నగారి జన్మదినం సందర్భంగా కార్యకర్తల అందరం కూడా సమిష్టిగా వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం జై హనుమంత అన్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్నా అంటే నేనున్నానని మరి మనం నిత్యం మన ప్రజల మధ్యలో ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మేధాక్ మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మైనపల్లి హనుమంతరావు గారి జన్మదినాన్ని మరి ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు సుప్రభాత్ గారి నాయకత్వంలో కట్టేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది మరి గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజల మధ్యనే ఉంటూ ఆ రోజుల్లో కూడా మరి రామయంపేటలో వాటర్ ప్రాబ్లం ఉన్ననాడు మరి ట్యాంకర్లు పెట్టి మరి పేదవాళ్ళకి ఒకటే సేవ చేయాలనే ఆలోచనలా ఎప్పుడు నిత్యం తప్పిస్తూ మరి ప్రజలే ఆయన అదిగా పెన్నిదిగా పనిచేస్తూ మరి ప్రజలను ఎప్పుడు కూడా తన కనుసల్లోనే ఉంచుకొని మరి ఎప్పుడైనా కానీ వారికి సాయం చేస్తూ మరి వారు ఎన్నో విధాలుగా ప్రజలకు సహకారం అందిస్తున్నారు వారు మరి ఇంకా చాలా కాలాల పాటు మరి ప్రజా సహకారం అందించి మరి ప్రజల్లోనే మరి వారు అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం అలాగే